Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ చాలా యూజ్ఫుల్ అయిద్దండి. 100% మీకు యూజ్ అయ్యేటటువంటి వీడియో నేను చేస్తున్నాను. వీడియో ఏముందలే అని చెప్పి మీరు మిస్ చేసుకున్నారంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ కోల్పోతారనమాట. పనికిరాని వీడియోలు అవి ఇవి ఎన్నో చూసి గంటల గంటలు టైం వేస్ట్ చేసుకుంటా ఉంటారు పనులు మానుకొని కూర్చొనల్లా. కానీ ఇలాంటి వీడియో ఒక్క 10 నిమిషాలు చూడాలంటే మీరు బాధపడతారు. కానీ ఇలాంటి మంచి వీడియోలు చూడకపోవటం వల్ల చాలా మంది కూడా ఈ రోజు కూడా సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. కాబట్టి మీకోసమే చెబుతున్నాను, ఒక్క 10 నిమిషాలు చూడండి. అబ్బాయిలకి అమ్మాయిలకి అందరికీ యూజ్ అయ్యిద్ది. చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే పెళ్లి కాని అబ్బాయిలు కానివ్వండి అమ్మాయిలు కానివ్వండి, సగం ఏంటంటే ఇళ్లలో పెద్దోళ్ళు కూడా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉండి వాళ్ళు కూడా మంచి చెడు చవటల్లా చెప్పట్లేదు కాబట్టి తెలియక చాలా మంది తప్పటడుగులేస్తున్నారు. అలా పెళ్లి కాని పిల్లలు కూడా వాళ్ళకి మన ఏదో love చేసుకుంటారు, ఏదో మధ్యలో బ్రేకప్స్ అవుతాయి. ఇక వాళ్ళ దారిన వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ ఇళ్లలో చూసుకున్న వాళ్ళని ఎవరో ఒకరిని పెద్దోళ్ళు చేసిన వాళ్ళని చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మాత్రం బాగా సిన్సియర్గా ఉంటారు. అలా సిన్సియర్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళనే తలుచుకుంటా అసలు పని పాట అనేది లేకుండా పిచ్చోళ్ళకులాగా అసలు మేము ఎట్ట బతుకుతున్నామా, మేము ఇట్లా అయిపోతున్నామేంట, అసలు ఇంట్లో వాళ్ళందరి చేత తిట్టించుకుంటా చదువులను వదిలేసి బాధ్యతలను వదిలేసి మంచి టయ్యాన్ని వదిలేసి బాధ్యత లేకుండా ఒక రూపాయి సంపాదన లేకుండా అందరి చేత చీ అనిపించుకుంటా చా అనిపించుకుంటా వాళ్ళని మర్చిపోలేక అదే లోకంలో బతుకుతూ ఉంటారు. చాలా మంది అట్లా పిచ్చోళ్ళు కూడా అయిపోతున్నారు. ఇప్పుడు మనది రాసి పెట్టుంటే మనకి ఎక్కడున్నా వచ్చిద్ది, ఇక మనది కాదు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే పోయారు. ఇక పోయిన వాళ్ళని అంతటితో పోనివ్వండి, వాళ్ళ గురించి పొద్దుగూకులు ఆలోచించుకుంటా కూర్చొని ఏడ్చి బాధ అనేది ఉంటది, కాదని నేను చెప్పను. మీరు ఏడవండి, ఒక 10 రోజులు ఏడవండి, లేకపోతే మరీ ఎక్కువగా ఉంటే ఒక నెల రోజులు ఏడవండి. తర్వాత అయినా సరే వెళ్ళిన వాళ్ళు ఎలాగో తిరిగి రారు, వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోతాయి కాబట్టి వాళ్ళ లైఫ్ను వదిలిపెట్టుకొని మీకోసం మళ్ళీ రారు కదా. వచ్చినా కూడా మీరు ఏమైనా సంతోషంగా ఉంటారు? అలాంటి వాళ్ళతో ఉండలేరు. వాళ్ళ అవకాశవాదంగా వాళ్ళంత స్వార్థంగా వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకున్నప్పుడు మీరెందుకు పిచ్చోళ్ళు అయిపోవాలి వాళ్ళ గురించి? మీకు ఒక మంచి లైఫ్ ఉంటుంది, మీకోసం ఎదురు చూసే ఒక మంచి అమ్మాయి ఉంటుంది. ఒక మంచి అమ్మాయి మీ జీవితంలోకి రావటం కోసం అలాంటి వాళ్ళని దేవుడు తప్పించేశాడని అనుకోవాలి. అట్లా కాకుండా వాళ్ళ కోసం పిచ్చోళ్ళు అయిపోయి గడ్డాలు పెంచుకొని దేవదాసులాగా తిరుగుతూ ఉండి కొంతమంది అబ్బాయిలు కూడా నేను ఇంత సిన్సియర్గా వాడిని love చేశాను, వాడేమో నన్ను ఇట్లా వదిలేశాడని చెప్పి కొంతమంది అమ్మాయిలు సూసైడ్లు చేసుకోవటం ఇలాంటి చాలా పిచ్చి పనులు అనమాట. పోయినోళ్ళు మన రాతలో రాసి పెట్టి లేనోళ్ళు అనుకొని ఒక్క మాటతో తీసేసుకొని వదిలేసుకోవాలి. బాధ కొన్నాళ్ళు పడినా చేసినా తర్వాత కొత్త లైఫ్ని స్టార్ట్ చేసుకోవాలి. అంతేగాని అదే లోకంగా అదే ఇదిగా చేసుకుంటే ఇక మన లైఫ్ ఏంటి, ఇంకా వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముంటది, శూన్యం ఉంటది.
మీరు ఎవరి కోసం అయితే పిచ్చోళ్ళు అయిపోయి తిరిగి దేవుడా అంట ఏడుస్తున్నారో వాళ్ళు కనీసం మిమ్మల్ని గుర్తు కూడా తెచ్చుకోరు. వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళతో వాళ్ళు సంతోషంగా ఉంటారు. మీరు వాళ్ళ కోసం ఇట్లా ఆలోచిస్తున్నారన్నా కూడా వాళ్ళు నమ్మను కూడా నమ్మరు. ఎవరైనా చెప్పినా కూడా అబ్బా వాళ్ళేం అంత పిచ్చోళ్ళు ఏం కాదులే, మా గురించి ఎందుకు ఆలోచిస్తారు, ఎప్పుడో మర్చిపోయి ఉంటారని చెప్పి వాళ్ళు తేలిగ్గా తీసేస్తారు. అలాంటి పట్టించుకోని మనుషుల కోసం మీరు బాధపడటం అవసరమా చెప్పండి? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మీ విలువైన జీవితాన్ని, విలువైన సమయాన్ని, విలువైనటువంటి వయసుని ఇవన్నీ కోల్పోవటం మీకు అవసరమా? అలాగా నమ్మక ద్రోహం చేసిన వాళ్ళకి చెప్పు తీసుకొని కొట్టినట్టుగా వాళ్ళ ముందర ఛాలెంజింగ్గా కళ్ళ ముందర సంపాదించి వాళ్ళ మొహం మీద కొట్టినట్టుగా ఇలాంటి వాళ్ళని మేము ఎందుకు మిస్ చేసుకున్నాము అని చెప్పి వాళ్ళు బాధపడేటట్లుగా అంత గొప్పగా మీరు బ్రతికి చూపించాలి. అప్పుడు వాళ్ళకు జ్ఞానోదయం అనేది కలిగిద్ది, మీ విలువ అనేది వాళ్ళు తెలుసుకుంటారు. అలా కాకుండా వాళ్ళ ముందర మీరు పిచ్చోళ్ళు అయి తిరుగుతుంటే వాళ్ళు పండగ చేసుకుంటారనమాట. ఇంకా నా వీళ్ళని చేసుకోవాలా, లేకపోతే మా బతుకు ఇంకెట్టుండేది, వీడిని చేసుకుంటే నేను దేవుడు అంటే ఏడిసేదాన్ని, దీన్ని చేసుకుంటే నేను బాధపడేదాన్ని అని చెప్పి వాళ్ళు సంతోషపడతారనమాట. అలాంటి సంతోషం అనేది మనం అనేది వాళ్ళకి ఇవ్వకూడదు. వాళ్ళ ముందర ఛాలెంజింగ్గా బతికి మనమేంటో వాళ్ళకు నిరూపించి చూపించాలన్నమాట. అలాగే కొంతమంది లేడీస్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఇళ్లల్లో చిన్న చిన్న గొడవలు, భర్త కొట్టాడను, తిట్టాడను, సినిమాకు తీసుకెళ్లేదను ఈజీగా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు. అలా పలానోడైతే మమ్మల్ని బాగా చూసుకుంటాడు, వాడి పిల్లని వాడు చూసుకుంటున్నాడు కాబట్టి నన్ను కూడా చూసుకుంటాడేమోనని చెప్పి చాలా పిచ్చి పనులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాడి పెళ్ళాం పిల్లల్ని వాడు చూసుకుంటాడు, మిమ్మల్ని ఎందుకు చూసుకుంటాడు? నీ భర్త మంచోడు, ఏదో కొంచెం కాస్త కూస్త లోపాలుంటే చెప్పుకొని మార్చుకోవటానికి ట్రై చెయ్యి, నిదానంగా ఏమన్నా మారతాడేమో. ఒకవేళ మారకపోతే వదిలేసి నువ్వు ఎట్లా కుట్లా నీ పిల్లల్ని పెట్టుకొని కష్టపడి బతుకు. ఎందుకంటే అందరి రాతలు దేవుడు సమానంగా రాయడు కాబట్టి. అలాగా మనం నలుగురికి ఈ అమ్మాయి నీతిగా బతుకుతుందని పేరు అదైనా మనకు దక్కిద్ది, అదైనా మనకు సంతోషం, మన పిల్లలకు గౌరవంగా ఉంటుంది. అట్లా కాకుండా వాళ్ళు ఎవరి మీదో ఇది చేస్తే వాళ్ళకి నీ మీద వచ్చేది మోజు కానీ ప్రేమ ఎందుకు వచ్చిద్ది? ఆడి పిల్లానికి వాడు సంపాదించుకుంటూ ఇచ్చుకుంటాడు కానీ నీ మీద వాడికి ఎందుకు వచ్చిద్ది, నీకెందుకు ఇస్తాడు? వాళ్ళ గురించి ఆలోచించటము, వాళ్ళ గురించి పొద్దుగూకులు మెసేజ్లు పెట్టుకోవటము, పొద్దుగూకులు వాళ్ళు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తారని చూస్తాం, వాళ్ళ కోసం అవి చేయటం ఇవి చేయటము, ఏం చేస్తున్నావు, తిన్నావా, పనుకున్నావా, లేసావని ఇట్లా ఇంట్లో బాధ్యతలను వదిలేసేసి మొగుడిని పిల్లల్ని పట్టించుకోకుండా అట్లా మెసేజ్లు పెట్టుకుంటా కూర్చొని చేస్తే ఇక నీ బ్రతుకంటూ విలువే ఉంటది. నువ్వు ఎవరికైతే పెడుతున్నావో వాడే నిన్ను లెక్క లేకుండా చూస్తాడు. ఇవాళ నాకు పెడుతుందంటే ఇది ఎంతమందికి పెట్టిందో అనే ఆలోచన వాడికి వచ్చిద్ది అనమాట. వాడికి నీ మీద ఉండదు ప్రేమ. రేపటి రోజున పెళ్ళాం పిల్లలకు తెలిస్తే నిన్ను వాళ్ళు నీ కోసం వాళ్ళని వదిలేసుకోడుగా, వాళ్ళందరి కోసం నిన్నే వదిలేసుకుంటాడు. చివరికి పిచ్చిదానివి కాబట్టి నా ఎమ్మడి పడ్డావు, నేనేమన్నా పడమని అడిగానా అంటాడు.
కాబట్టి పొద్దుగూకులు ఆ ఫోనులు చూసుకోవటం, చాటింగ్లు చేసుకోవటం, పొద్దుగూకులు స్టేటస్లు పెట్టుకోవటం, నువ్వంటే ఇష్టము, ఇవన్నీ ఎందుకుంటాయి వాళ్ళకి? అసలు చెప్పుకోవాల్సినంత అవసరం ఏముంది? పెళ్ళైనప్పుడు ఇక నీ లైఫ్ వేరు, ఆ లైఫ్లో నువ్వు ఉండాలి. ఇక మంచి కానీ చెడు కానీ ఇక అదే లైఫ్, అంతేగాని వేరే మనుషులు వేరే వాళ్ళ ప్రపంచం నీది కాదు. వాళ్ళు నీతో మాట్లాడినా చేసినా కూడా అది అవసరం కోసం మాత్రమే. అది ఎలాంటి అవసరం ఏంటనేది నీకు తెలుసు. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చేయొద్దు. ఉన్న దాంట్లో తృప్తిగా బతకండి. లేనిపోని ఆశల కోసం అత్యాశకు పోతే ఉన్నది కూడా ఊడిద్ది అనమాట. లేని బంధాలు అవి మనవి కాదు. మనవి కానప్పుడు దాని మీద పూర్తిగా మనం ఆశ తీసేసుకోవాలి. ఎందుకంటే మనం ఎట్లా కొట్లా చేసుకొని దాన్ని కలుసుకున్నా చేసుకున్నా కూడా జనాల కళ్ళు కప్పి చేసుకున్నా కలిసినా చేసినా భగవంతుడు అనేవాడు పైనుంచి ఒకడు చూస్తూ ఉంటాడు. మనం కలిసినా భగవంతుడు అనేవాడు విడదీసేస్తాడు. అది ఏ రూపంలో విడదీసేస్తాడో తెలియదు. అది చావు రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఎవరో ఒకరికి తెలియజేసి ఇళ్లలో వాళ్ళకి తెలియజేయటం ద్వారా కానీ అట్లా ఏదైనా కానీ తెలియజేసేసి పూర్తిగా విడదీసేస్తాడు. అలా కలవనివ్వరు. కాబట్టి జనం చేత ఈ లోపు మాట వచ్చింది, ఈ ఇంట్లో పరువు పోయిద్ది అనమాట. అనవసరంగా ఏ అన్యం పుణ్యం తెలియని పిల్లలకు విలువ తగ్గిద్ది. కాబట్టి అలాంటి తాత్కాలిక సంబంధాల కోసం శాశ్వతమైనటువంటి సుఖాలను పోగొట్టుకోవద్దు, మచ్చ తెచ్చి పెట్టుకోవద్దు. మీవి కాని బంధాల వెంట మీరు పడొద్దు, మీవి కాని వాటి వెంట ఆశొద్దు. నమ్మక ద్రోహం చేసి ఎవరైనా వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళని తలుచుకోవద్దు. వాళ్ళ ఎదురుగా ఛాలెంజింగ్గా నిలబడి బ్రతికి చూపించండి. మీకంటూ ఒక గౌరవాన్ని ఉంచుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యిద్ది అని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.